ఇది మా ఇంట్లో పెంచుకునే, ముద్దుగా పెంచుకునే మా జంబు అండి. దీని పేరు జంబు అని పెట్టుకున్నాము. నేను దీన్ని చిన్నపిల్లప్పుడు తెచ్చుకున్నాను. చాలా యాక్టివ్గా ఉండేది, చాలా బాగా పరిగెత్తేది, చాలా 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 యాక్టివ్గా ఉండేది. చాలా ఏంటి అంటే పిల్లలతో బాగా ఆడుకునేది. దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉందండి. చాలా పెద్దగా అయింది. ఎంత చాలా చిన్న సైజ్ అప్పుడు తెచ్చానండి నేను. కానీ దీనికి సడన్గా ఏమైందో ఏంటో ఒకరోజు తెలియదండి, సడన్గా ఇదైపోయింది. ఎలా జరిగింది ఏంటి అన్నది ఈ నేను లాంగ్ వీడియోలో అప్లోడ్ చేశాను, చూడండి. దీని కథ, దీని స్టోరీ మొత్తం, ఇది చేసిన అల్లరి అంతా లాంగ్ వీడియోలో ఉందండి. దానికి ఏం జరిగింది, అసలు ఏమైంది, అది ఎలా చనిపోయింది అన్నది మొత్తం లాంగ్ వీడియోలో అప్లోడ్ చేశానండి. కింద లింక్ ఇస్తాను నేను, ఈ షార్ట్ కింద లింక్ ఇస్తాను. బాక్స్ అంటే త్రికోణం షేప్లో ఉంటుందండి గుర్తు, దాని మీద క్లిక్ చేస్తే లాంగ్ వీడియో ఓపెన్ అవుతుంది, అది చూడండి ఒక్కసారి.